గృహ రుణమో కారు రుణమో ఒక్క నెల ఈఎంఐ కట్టకుండా ఆపండి. బ్యాంకు నుంచి వందలాది ఫోన్లు వస్తాయి. రెండో నెల కూడా ఈఎంఐ జమ చేయకపోతే ఇంటికి ఏకంగా నోటీసులు జప్తు చేస్తామంటూ బెదిరింపులు వస్తాయి. అవునా? అయితే సామాన్యుల విషయంలో ఈ రేంజ్ లో విరుచుకుపడే బ్యాంకులు కార్పొరేట్ల విషయంలో మాత్రం సైలెంట్ గా ఉంటున్నాయి. పేద మధ్యతరగతి జీవులు పైసా పైసా కూడబెట్టి బ్యాంకుల్లో దాచుకున్న సొమ్ము ఎగవేతదారుల జేబుల్లోకి పోతున్నది. bjp అధికారంలోకి వచ్చిన తర్వాత దేశీయ బ్యాంకింగ్ రంగంలో రుణాల రైటాఫ్లు కనీవిని ఎరుగని రీతిలో పెరిగాయి. 2014 నుంచి 2023 నాటికి ప్రభుత్వ రంగ బ్యాంకులు 14,56,226 కోట్ల మొండి బకాయిలు రద్దు చేశాయి. ఇందులో కార్పొరేట్లకు సంబంధించి 7,40,968 కోట్లు ఉండడం గమనార్హం. ఉద్దేశపూర్వక రుణ ఎగవేతలు bjp హయాంలో ఏకంగా 10 రెట్లు పెరిగాయి. 2022 డిసెంబర్ నాటికి దేశవ్యాప్తంగా ఉద్దేశపూర్వక ఎగవేతదారుల సంఖ్య 16,044గా ఉన్నట్టు పలు బ్యాంకులు ఇచ్చిన నివేదికలను బట్టి తెలుస్తున్నది. మొత్తంగా వీళ్లు 3,46,479 కోట్ల రుణాలను కావాలనే ఎగ్గొట్టినట్టు సమాచారం. ఇందులో 85% రుణాలను ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచే తీసుకున్నట్టు తెలుస్తున్నది. bjp అధికారంలోకి వచ్చిన తర్వాత బ్యాంకుల నుంచి వేల కోట్ల రుణాలను తీసుకుని విదేశాలకు పారిపోయిన విజయ్ మాల్యా, నీరవ్ మోడీ, మెహుల్ చోక్సీ తదితరులు డిఫాల్టర్లేనని సమాచార హక్కు చట్టం ద్వారా వేసిన ఓ పిటిషన్ కు ప్రభుత్వమే బదిలిచ్చింది. ఇచ్చిన రుణాలను త్వరగా వసూలు చేసుకుంటామంటూ ముందుగా రైట్ ఆఫ్ లకు దిగుతున్న బ్యాంకులు ఆ తరువాత రికవరీ చేస్తున్న మొత్తాలు అత్యంత తక్కువగా ఉంటున్నాయి. గడిచిన 9 ఏళ్లలో 14,56,226 కోట్ల మొండి బకాయిలను రైట్ ఆఫ్ చేసిన బ్యాంకులు వసూలు చేసింది మాత్రం 2,04,668 కోట్లే. అంటే రికవరీ రేటు కేవలం 14%. 2014 కంటే ముందు ఉద్దేశపూర్వక ఎగవేతలు 25,000 కోట్లు. 2022 చివరి నాటికి ఉద్దేశపూర్వక ఎగవేత రుణాలు 3.46 లక్షల కోట్లు. bjp 9 ఏళ్ల హయాంలో విల్ఫుల్ డిఫాల్ట్స్ పెరుగుదల. bjp హయాంలో మొత్తం రైటాఫ్ల విలువ 14.56 లక్షల కోట్లు.